అందరికీ నమస్కారం. గత 4.5 సంవత్సరాలుగా మన సీఎం గారు మహిళలకి ఎంత ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారో మనందరం చూస్తూనే ఉన్నాం. మహిళా సాధికారతే ముఖ్య లక్ష్యంగా పెట్టుకొని వారు పనిచేయిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో Guntur వెస్ట్ అనేది ఎంత ప్రాధాన్యత సంతరించుకుందో మీ అందరికీ తెలుసు. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు మహిళల మీద ఉన్నటువంటి ఒక గట్టి నమ్మకంతో ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో విడదల రజనీ గారిని ఇక్కడ Guntur పశ్చిమ నియోజకవర్గానికి ఒక శాసనసభ్యురాలుగా ఒక బాణాన్ని సంధించడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. Guntur వెస్ట్లో మొట్టమొదటి శాసనసభ్యురాలుగా, అది మహిళా శాసనసభ్యురాలుగా రజనీ గారే అవకాశాన్ని దక్కించుకున్నారు అని చెప్పేసి మనందరం కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి 1వ తారీఖు కొత్త సంవత్సరంలోకి అడుగడ పెట్టబోతా ఉన్నాం. దానిలో భాగంగా ముఖ్యంగా నూతన సంవత్సరంలో జనవరి 1వ తారీఖు సోమవారం రోజున గెలుపు దిశగా మొట్టమొదటి అడుగు కూడా మనం గెలుపుకి నాంది పలకబోతా ఉన్నాం అని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి YSRCongressParty కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వారి ఆశీస్సులు తీసుకుంటూ మన రజనీ గారు కార్యాలయాన్ని ఓపెన్ చేయబోతా ఉన్నారు. దీనిలో రండి అందరం కూడా చేయి చేయి కలిపి కార్యాలయాన్ని ప్రారంభించుకుందాం. చేయి చేయి కలుపుదాం, గెలుపుకు నాంది పలుకుదాం. నేను అక్కడే ఉంటాను, మీరు వస్తారు కదా.